Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ మూసేంత వరకు మీ పిల్లలకి ప్రత్యేకమైన గైడెన్స్ ఇచ్చి పూర్తి అవగాహన పెంపొందించి కౌన్సిలింగ్ సమయంలో వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా అందించి ఒక మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థలో సీటు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. రాబోయే నాలుగు నెలలు చాలా కీలకం కాబట్టి తప్పకుండా గ్రూప్స్ ఫాలో అవ్వండి, మరియు యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. మంచి సీటు సంపాదించాలని ఆస్పిరెంట్స్ని కోరుతూ దానికి కేఆర్ గైడెన్స్ శాయశక్తులా ప్రయత్నం చేస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ, మరి ఈరోజు మనకు ఎంసెట్ నుంచి ఒక అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ ఎంసెట్కి సంబంధించి అప్లికేషన్స్ ప్రాసెస్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. మనకు వితౌట్ ఫైన్ డేట్ అయిపోయింది, కానీ ఇప్పుడు విత్ ఫైన్ నడుస్తూ ఉంది. మరి ఎంసెట్ అప్లికేషన్స్ సంబంధించి ఇప్పటి వరకు ఎవరైతే అప్లికేషన్స్ పూర్తి చేసి ఉన్నారో, అంటే అప్లై చేసి ఉన్న వాళ్ళు, వారి యొక్క వివరాలు ఏవైనా మీరు కరెక్షన్ చేసుకోవాలనుకుంటే మనకు కరెక్షన్ విండో ఓపెన్ అయింది. మనకు ఆరు నుంచి ఎనిమిది తేదీల మధ్యన ఈ కరెక్షన్ విండో మనకు అందుబాటులో ఉంటుంది. అంటే ఆల్రెడీ ఆరు ఏడు టూ డేస్ గడిచిపోయింది. రేపు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మీకు కరెక్షన్ విండో ఓపెన్ ఉంటుంది. కాబట్టి కరెక్షన్ విండోలో మీరు అప్లికేషన్ ఫిలప్ చేసినప్పుడు ఏవైనా పర్సనల్ డీటెయిల్స్ కానీ, లేదా మొబైల్ నెంబర్ లాంటివి కానీ ఏవైనా మిస్టేక్స్ చేసినట్లుంటే, కేటగిరీ డీటెయిల్స్ కానీ ఏవైనా మిస్టేక్స్ చేసినట్లుంటే వాటిని ఇప్పుడు సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎవరైనా ఆస్పిరెంట్స్ మీరు అప్లై చేసే టైంలో మిస్టేక్ చేసి ఉంటే దా వాటిని సరిదిద్దుకునే అవకాశం మీకు ఎంసెట్ కన్వీనర్ గారు ఇవ్వడం జరిగింది. మరి ఒక్కసారి మనకు ఎంసెట్ లాస్ట్ డేట్ ఇంకా ఉందా అని అడుగుతున్నారు. ఫైన్తో ఉంది. ఈ మనకు రెండు వందల యాభై రూపాయల ఫైన్తో వితౌట్ ఫైన్ మనకు ఫోర్త్ రోజు అయిపోయింది. టూ ఫిఫ్టీ రూపీస్ ఫైన్తో మీకు ఏప్రిల్ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్తో అయితే మీకు ఫోర్టీన్త్ ఏప్రిల్ వరకు అప్లై చేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఫైన్తో ఫైన్తో అయితే మీరు ఎయిటీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్తో కూడా మీరు ఎంసెట్ అప్లై చేసుకోవచ్చు. అది ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. మరి ఇక్కడ కరెక్షన్ చేసుకోవడానికి అన్ని డీటెయిల్స్ కరెక్షన్ చేసుకోవచ్చా అంటే, జనరల్గా వాళ్ళు మనకి ఇచ్చిన డీటెయిల్స్లో ప్రధానంగా క్యాండిడేట్ సంబంధించిన డీటెయిల్స్, నేమ్ కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన వివరాలు కావచ్చు, లేదా మీడియం సంబంధించిన వివరాలు కావచ్చు, లేదా ఫాదర్ నేమ్ సంబంధించిన వివరాలు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ లాంటివి కావచ్చు, క్వాలిఫై ఎగ్జామినేషన్ సంబంధించిన వివరాలు కావచ్చు, మరియు మీరు ఏ ఎగ్జామ్కి అప్లై చేస్తున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించిన వివరాలు కావచ్చు. కొందరు బీటెక్ బదులుగా బీ ఫార్మసీ అట్లాంటివి చేయొచ్చు, అంటే మిస్టేక్స్ రా ఉండవచ్చు, వాటికి సంబంధించిన ఎగ్జామ్ వివరాలు. తర్వాత కేటగిరీకి సంబంధించిన వివరాలు కూడా మీరు ఒకవేళ అప్పుడు కేటగిరీ పెట్టకపోతే ఇప్పుడు పెట్టుకోవచ్చు. తర్వాత ఆల్మోస్ట్ ఆ టెస్ట్ జోన్ చాలామంది అడుగుతున్నారు, మరి టెస్ట్ సెంటర్ మార్చుకోవచ్చు అని. అంటే ఈ టెస్ట్ సెంటర్ కూడా యాక్చువల్లీ మార్చుకునే అవకాశం ఇవ్వాలి, కానీ ఈసారి హెవీగా స్ట్రెంత్ కొంత సెంటర్స్ అడ్జస్ట్ చేయడం వల్ల టెస్ట్ జోన్ సెంటర్ మార్చుకునే అవకాశం దాదాపు ఇవ్వ ఇచ్చే అవకాశం లేదు, ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ సెంటర్స్ యొక్క షెడ్యూల్స్లో సంఖ్యలో మార్పు వస్తుంది కాబట్టి ఇది అవకాశం ఇచ్చే అవకాశం చాలా తక్కువ. ప్రధానంగా ఈ పర్సనల్ డీటెయిల్స్, మొబైల్ నెంబర్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మర్చిపోకుండా కరెక్షన్ చేసుకోండి. ఈ అవకాశం మనకు ఎనిమిదవ తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. కాబట్టి ఎంసెట్ ఆస్పిరెంట్స్ అందరూ ఎవరైనా మిస్టేక్ చేసిన వాళ్ళు ఉంటే ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ వారికి ఈ వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you.